హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చానండి. రేపు అమావాస్య, అందులోనూ ఆదివారం కదా, చాలా పవర్ఫుల్ ఉంటుంది. మన ఇంటిపై కానీ మనపై కానీ నరదిష్టి అనేది ఉంటుంది కదా, ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది కదండి నరదిష్టి అనేది. చిన్న చిన్న రెమెడీస్ ఇక్కడ చెప్తున్నాను, అవి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కోడిగుడ్డు అనేది తీసుకున్నాను. ఇది మనము పిల్లలకి కానీ మన ఇంటి యజమానికి కానీ ప్రతి అమావాస్యకి తీస్తే చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా clock wise anti clock wise మూడు మూడు సార్లు కింద తిప్పి కాలువలో కానీ ఎవరు తొక్కని చోట వేసి మనం కాలు కడుక్కొని, తీసిన వాళ్ళకి కూడా కాలు అనేది కడుక్కొని లోనికి అనేది వెళ్ళాలి. ఇక సెకండ్ టిప్ ఏమిటి అంటే, ఇలా ఒక వాటర్ అనేది తీసుకొని ఒక మగ్గులో ఇలా కొంచెం పసుపు, కుంకుమ, తర్వాత ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం మన తల వెంట్రుకలు తీసుకొని ఇలా మొత్తం అంతా బాగా కలిపి clock wise anti clock wise మూడు మూడు సార్లు కింద తిప్పి ఇవి కూడా కాలువలో కానీ ఎవరు తొక్కని చోట కానీ పడవేస్తే సరిపోతుంది. తర్వాత ఇవి మనకు కొంచెం ఈ ఎర్రనీళ్ళు అనేవి న్యాచురల్గా రావాలి అనుకుంటే ఈ వాటర్లో కొంచెం పసుపు, సర్ఫ్ అనేది కలిపితే మనకి ఎర్రనీళ్ళు అయితే అవుతాయండి. ఇలా కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇవి కూడా మనము పారబోసినాక మనం కాలు కడుక్కోవడం కంపల్సరిగా కడుక్కొని లోనికి రావాలండి. ఇక మూడో టిప్ ఏమిటి అంటే, ఇలా కొంచెం తల వెంట్రుకలు, మూడు ఎండుమిర్చి, తర్వాత ఇలాగా కొంచెం కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు మాత్రమే తీసుకోవాలి. ఇలాగా ఇది కూడా మూడు సార్లు clock wise anti clock wise తిప్పి ఇవి కూడా పడవేయాలండి. ఇక నాలుగవది ఏమిటి అంటే, ఇలా కొంచెం వంట నూనె అనేది తీసుకొని, ఇది చాలా అంటే చాలా న్యాచురల్ టిప్ అండి. ఇది మనం పెద్దల కాడి నుంచి వస్తున్నది, చాలా బాగా ఇది బాగుంటుంది. ఇది దిష్టిగానే ఉంటే మనకు తెలుస్తుంది. ఇలాగా మనకి అప్పట్లో అయితే ఆముదంతో తడిపి ఇలా తీసేవారండి. కానీ ఇప్పుడు ఆముదం అనేది మనకు దొరకట్లేదు కాబట్టి ఇలా వంట నూనెలో ఇలా కొంచెం క్లాత్ అనేది పొడుగ్గా, అందులోని ఇది వైట్ క్లాత్ మాత్రమే తీసుకొని ఇలాగా చూసారు కదా, ఇలాగా మూడు మూడు సార్లు పైకి కిందకి తల భాగం నుంచి కిందకి అలా మూడు సార్లు తీసి కొంచెం ఇదే అగ్గిపెట్టెతో అంటిస్తే కనుక మనకి కింద డ్రాప్స్ అనేవి పడతాయి. ఆ డ్రాప్స్ వల్ల మనకి దిష్టి ఉన్నట్టు అన్నమాట. తర్వాత ఆ బొట్టు అనేది పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఇంకొక టిప్ అండి, ఇలా రాళ్ళు ఉప్పు అనేది clock wise anti clock wise కింద తీసినా సరిపోతుంది. ఇక ఇంకొకటి ఏమిటంటే, నిమ్మకాయ అనేది మన ఇంటి ద్వారానికి clock wise anti clock wise కింద తీసి పడేసినా మనకి ఇంట్లో ఏ గోల ఉన్నా నెగిటివ్ ఉన్నా పోతుందండి. ఇవి మీకు చిన్న చిన్న టిప్స్ అండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. నేను మా ఇంట్లో చేస్తాను కాబట్టి ఈ వీడియో పెట్టడం జరిగింది. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.